పాత తరం హీరోయిన్లంటే వెంటనే గుర్తుకొచ్చేవారిలో భానుమతి, ఎస్ వరలక్ష్మి, కన్నాంబ. వీరి తర్వాత సావిత్రి, జమున, కాంచన ఇలా పలువురు నటీమణులు గుర్తుకొస్తారు. అయితే నాటి హీరోయిన్లు గ్లామర్ విషయం గురించి అస్సలు పట్టించుకునేవారే కాదు. నటనకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. చాలా మంది నటీమణులు నటనతో పాటు నాట్యం, సంగీతంలో మంచి ప్రావీణ్యం ఉండేది. అలాంటి హీరోయిన్లు కన్నాంబ ఒకరు. పాత తరం హీరోయిన్లు కన్నాంబ స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారని చెప్పాలి. ఆమె మరణం తర్వాత ఒక సంఘటన జరిగింది. అది ఇప్పటికీ పెద్ద మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ వివరాలేందో ఇవాళ తెలుసుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పాత తరం స్టార్ హీరోయిన్లో ఒకరు కన్నాంబ. ఆమె అసలు పేరు పసుపులేటి కన్నాంబ. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం జన్మించిన కన్నాంబ పదమూడవ ఏటనే బాలనటిగా రంగస్థలం మీద తన సత్తా చాటింది. ఆ అనుభవంతోనే పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో హరిశ్చంద్ర సినిమాలో చంద్రమతిగా, ద్రౌపది వస్త్రాపహరణం సినిమాలో ద్రౌపదిగా అద్భుతంగా నటించింది. ఆ తర్వాత పాదుక, చంద్రిక, పల్నాటి యుద్ధం, కనకతార, గృహలక్ష్మి, అనార్కలి, దక్షయజ్ఞం, తోడుకోడలు ఇలా ఎన్నో సినిమాలో ముఖ్య పాత్ర నటించి మంచి పేరు సంపాదించింది కన్నాంబ. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్, నాగయ్య ఇలా ఎంతో మంది స్టార్ హీరోలతో దాదాపు నూట యాభై సినిమాలకు పైగా పౌరాణిక, సాంఘిక, జానపద సినిమాలు నటించారు కన్నాంబ. నటిగా మంచి ఫామ్లో ఉండగానే కడారు నాగభూషణాన్ని పెళ్లి చేసుకున్నారు కన్నాంబ. ఆ తర్వాత శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ స్థాపించి ఎంతో మంది నటీనటులకు మంచి అవకాశం కల్పించారు. తెలుగు, తమిళ భాషల్లో దాదాపు ఇరవై రెండు సినిమాలు నిర్మించారు కన్నాంబ. తమ కంపెనీలో ఉద్యోగస్తులకు ఎప్పటికప్పుడు జీతాలు చెల్లిస్తూ వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేవారు. ఒకటో తారీఖు రాకముందే జీతాలు చెల్లించేవారని పేరుండేది కన్నాంబకి. కన్నాంబ నటిగానే కాకుండా ఎన్నో సినిమాలు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. అయితే ఆమె కట్టు, బొట్టు సేమ్ హీరోయిన్ లాగే ఉండేవి. ఒకప్పుడు కన్నాంబ పేరుతో చీరలు, గాజులు, ఫ్యాన్సీ వస్తువులు అమ్మేవారంటే ఆమె ఎంత ఫేమస్ అనేది తెలిసిపోతుంది. ఇండస్ట్రీలో నటిగా, నిర్మాతగా ఎంతో పేరు తెచ్చుకున్న కన్నాంబ గొప్ప ఆస్తి పరురాలని అనేవారు. అప్పట్లో ఆమె బంగారు కాసులు డబ్బాలో పోసి ఎవరికి తెలియకుండా దాచేవారని చెప్పుకునేవారు. జీవితం అన్న తర్వాత ఎత్తు పల్లాలుంటాయి. అంత గొప్ప ఆస్తి పరురాలైన కన్నాంబ చనిపోయిన తర్వాత ఆస్తులన్నీ కరిగిపోయాయి. అవి ఎలా పోయాయో ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఆమె భర్త చివరి రోజులు ఒక చిన్న గదిలో ఒక కుర్చీ, పడుకోవడానికి నేలపై ఒక చాప మాత్రమే ఉన్నాయని గట్టిగా వార్తలొచ్చాయి. ఇదంతా ఒక ఎత్తైతే కన్నాంబ చనిపోయిన తర్వాత జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పటికీ చర్చించుకుంటారు. వాళ్ళ కులాచారం ప్రకారం భార్య చనిపోతే మృతదేహానికి నగలు ధరింపజేసి యథాతథంగా పూడ్చిపెట్టాలి. అదే ప్రకారం కన్నాంబను కూడా పూడ్చిపెట్టారు. రెండు రోజుల తర్వాత పూడ్చిపెట్టిన చోట మృతదేహాన్ని దొంగలు బయటకు తీసి ఆమె నగలు ఎత్తుకెళ్లారు. అంతేకాదు, ఆమె మృతదేహం కూడా మాయమైంది. దీనిపై అప్పట్లో పోలీసు కేసు నమోదు కాగా వారు విచారణ చేపట్టారు. విచిత్రం ఏమిటంటే ఇప్పటికీ ఆ మృతదేహం ఏమైందో ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.